CRPF 87వ వార్షికోత్సవాన్ని 212 బెటాలియన్ యటపాక ప్రధాన కార్యాలయంలో ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. తొలుత బెటాలియన్ అధికారులు, సిబ్బంది అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం కమాండెంట్ క్వార్టర్ గార్డులో సెల్యూట్ స్వీకరించి వివిధ రంగాల్లో CRPF సాధించిన విజయాలు, లక్ష్యాలను వివరించారు. స్వీట్స్ పంపిణీ అనంతరం క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే గౌరారం, పడగూడెం, కిష్టారం, పలాడి, పోటకపల్లి, డబ్బా మార్కా తదితర బెటాలియన్ గ్రామాల్లోనూ క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కిష్టారం, డబ్బా మార్కల్లో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. కాగా CRPF అధికారులు, సిబ్బందితో పాటు ఆయా గ్రామాల ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్న ఈ కార్యక్రమాల్లో 212 battalion commandant Deepak Kumar Srivastav, doctor Sumit Sehgal, second in commandant Dinesh Kumar, deputy commandants Ajay Pratap, Gaurav Sharma తదితరులు పాల్గొన్నారు.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.